నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులో సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. ఆ కేసు యొక్క సారాంశం ఏంటి అని అంటే, కలకత్తా ప్రాంతంలో ఒక పార్కు కోసము ప్రైవేట్ ఆస్తులను మున్సిపాలిటీ అధికారులు తీసుకొని వాళ్ళకు కొంత నష్టపరిహారం చెల్లించినారు. అది ప్రైవేట్ భూమి. ఎవరి భూమినైతే మున్సిపాలిటీ అధికారులు లాక్కున్నారో ఆ వ్యక్తులు ఏం చేశారు అని అంటే, కలకత్తా హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసినారు. సో కలకత్తా హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన ఆస్తులను సరైన నష్టపరిహారము చెల్లించకుండా, వారు అనుమతి ఇవ్వకుండానే మీరు వాళ్ళ ఆస్తులను ఆక్రమించుకోవడం అనేది సరైనది కాదు, అది సబబు కాదు అని చెప్పి తీర్పు ఇచ్చింది. దాంతో మున్సిపాలిటీ అధికారులు ఏం చేశారు అని అంటే, తిరిగి సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్ళినారు. సో దీని మీద విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది అని